ఈ మధ్యకాలంలో వచ్చిన మెంతా తుఫాన్ ప్రభావం వల్ల మన కావలిపట్నంలో దాదాపు ఇరవై నాలుగు సెంటీమీటర్ల వర్షం ఒక్కే రోజు కురవడం జరిగింది సో ఈ వర్షం పడినప్పుడు చాలా చోట్ల మనకి చెట్లు పడిపోవటము డ్రైన్ ఓవర్ఫ్లో అవడము ఇక్కడక్కడ రోడ్లు బ్రీచ్ అవ్వడం కూడా జరిగింది వీటన్నిటిని కూడా సకాలంలో మన మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా స్పందించి అక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వెంటనే వాటన్నిటిని కూడా రెక్టిఫై చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఈ పనిని గుర్తించి మన గౌరవ ముఖ్యమంత్రి మన కావలి పురపాలక సంఘానికి మెంతా తుఫాన్ ఫైటర్ అవార్డు అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్క మున్సిపల్ సిబ్బందికి సచివాలయ సిబ్బందికి సూచనలు సలహాలు అందజేసిన మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గమట వెంకటకృష్ణారెడ్డి గారికి అలానే వార్డులో ఉన్న నాయకులకు పెద్దలకు స్వచ్ఛంద సేవా సంస్థలకు మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా నా పురపాలక సంఘం తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ మన అందరం టీమ్ స్పిరిట్గా అందరం కలిసిగట్టుగా పనిచేస్తే ఎలాంటి విపత్తునైనా ఎదుర్కోవచ్చని మెంతా తుఫాను నిరూపించింది రాబోయే రోజుల్లో కూడా కావలి పట్టణాన్ని మనము మరింత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లడానికి సర్వాంగ సుందరంగా తిరిగిపోవడానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి నాకు సన్మానం చేసినందుకు మన స్వచ్ఛంద సేవా సంస్థ కూడా పేరు ఈ ఈరోజు కావలి స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఇటీవల కావలి పట్లని అక్కల చేసి వంంద సైక్లోన్ చాలా విపత్కర పరిస్థితులు సృష్టించింది ఈ నేపథ్యంలో కావలిలో యువకులు ఉత్సాహోతులు ఉద్యోగ బాధ్యతలు చక్కగా నివర్తిస్తూ అందరి మండల పొందినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు జి శ్రావణ్ కుమార్ గారు వారు వెంటనే స్పందించి ఈ తుఫాను ఎదుర్కోవడానికి ఏ విధంగా మన ప్రయత్నం చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ సిబ్బందిని అందరినీ కూడా అప్రమత్తం చేసి ప్రమాదాలు విపత్కర పరిస్థితులు సృష్టించకుండా వాటి వాటి నుంచి దూరంగా ఉండటం కోసంగా ప్రజల్ని అప్రమత్తం చేసి కావులలో ఎటువంటి ప్రమాదం జరగకుండా ఎటువంటి నష్టం జరగకుండా ఎటువంటి బాధ కలగకుండా కాపాడేటువంటి సందర్భం ఈ నేపథ్యంలో మనకి అత్యంత ప్రేమ పాత్రలు శ్రావణ్ కుమార్ గారిని ఈ విషయం ప్రభుత్వం దృష్టికి పోయినందువల్ల గౌరవ ముఖ్యమంత్రి వరుడు ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు సార్ని పిలిపించి బందార్ సైక్లోన్ ఫైటర్ అవార్డ్ వారికి చాలా సంతోషకర విషయం చాలా ఆనందకర విషయం మరి ఇటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో కష్టాలు నష్టాలు బాధలు బరువులు ఎన్నో ఉంటాయి వాటి అన్నింటినీ కూడా అధిగమించాలంటే మనం కృషి పట్టుదల శాయశక్తుల అందరినీ ఒకరి ఒకరిని ఒప్పించి మెప్పించి సహకారం వస్తేనే మనం ఆ ఇబ్బద్కర పరిస్థితి తెచ్చుకోగలం ఆ తుఫాన్లోనే మన తాలూకా ఆఫీస్ దగ్గర ఒక చెట్టు పెద్ద చెట్టు కూలిపోయింది రోడ్డు గట్టబడిపోయింది అటు ట్రాఫిక్ అంతరాయం కలిగింది జనాలకు అంతరాయం కలిగింది వెంటనే కమిషనర్ గారి దృష్టికి పోయడం ద్వారా వెంటనే స్పందించి ఆ చెట్టుని ఆమేఘాల మీద తొలగించడం జరిగింది మరి ఈ సందర్భంగా మరి మంచి కార్యక్రమం చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారు మరి కావులీలో మనకి కమిషనర్గా ఉండటం మన అదృష్టంగా భావిస్తున్నాను మరి గొప్పగా ఉంది ఎందుకంటే వారికి ముఖ్యమంత్రి చేతుల మీదుగా అవార్డు ఇవ్వటం ఆ నేపథ్యంలో మేమందరం ప్రేమపూర్వకంగా ఆత్మీయతగా గౌరవంగా అభిమానంగా మేము వచ్చి వారికి దుశ్శాలతో పూల బొత్యతో పూల మాలతో ఘనంగా సత్కరించడం జరిగింది మా స్వచ్ఛంద సంస్థలు చిన్న పుట్టిన చింత చిగురు కూడా చాలే ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సేవాభావంతో పనిచేసేటటువంటి వ్యక్తులు ఉన్నారు వాళ్ళందరూ కూడా ప్రతి కార్యక్రమంలో ముందుంటారు సారికి మేము ఒక విషయం తెలియజేస్తున్నాం సార్ ఏ కార్యక్రమం జరిగినా మా యొక్క సహాయ సహకారాలు కావాల్సి వస్తున్నా మరి మా ఊళ్ళందరూ కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సెవెన్ సర్వీస్ చేయట శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులు సార్ మరి ఎవరు కూడా నిస్వార్థంగా నిజాయితీగా పనిచేసేటువంటి వ్యక్తులు వారికి వచ్చే సంపాదనలో వారికి ఉన్న ఆదాయంలో వారికి ఉన్న పరిధిలో వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ కాబట్టి మీకు ఇంతకుముందు అంతా మేము చాలాసార్లు రావాలనుకున్నాం రావడానికి ఇవ్వలేదు ఈరోజు ఒక మంచి సన్నివేశం జరిగింది మీకు అవార్డు వచ్చిన సందర్భంగా మిమ్మల్ని కలుసుకోవడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం రాబోయే రోజుల్లో మా యొక్క ప్రేమాభిమానాలు మీ యొక్క ఆత్మీయత అనురాగాలు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మీరు భగవంతుడు మీకు ఆయుర్ ఆరోగ్యాలు ప్రసాదించాలని మీకు శక్తి యుక్తి మరి సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను